స్వాతంత్ర దినోత్సవానికి ఇంకా ఒక్కరోజే మిగిలి ఉంది. జెండా పండుగను పిల్లలు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. స్కూల్లో ఆటల పోటీలు, పాటల పోటీలు, వివిధ రకాల నృత్యాలతో ఇండిపెండెన్స్ డే రోజు విద్యార్థులు అలరిస్తుంటారు. కృష్ణాష్టమి రోజు కృష్ణుడి వేషం వేసినట్టే 15 ఆగస్టు నాడు స్వాతంత్రం రావడానికి కారకులైన మహనీయుల వేషధారణ దుస్తులు ధరించి ఆయా పాఠశాలలో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంటారు. స్వాతంత్ర దినోత్సవం రోజు పిల్లలు ధరించాల్సిన దుస్తులు ఇప్పుడు మార్కెట్లో సందడి చేస్తున్నాయి.
స్వాతంత్ర్య దినోత్సవం అంటే ముఖ్యంగా పిల్లలు ఎంతో ఉత్సాహాన్ని కనబరుస్తూ ఉంటారు. ఎందుకంటే రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డేల పేరుతో పాఠశాలల్లో డాన్స్ ప్రోగ్రామ్స్, నాటకాలు, ఇతర ఈవెంట్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ఈ క్రమంలోనే పిల్లలు స్వాతంత్ర్య పోరాటంలో అమరులైన మహనీయుల వేషధారణ చేసి అభినయాలు ప్రదర్శిస్తూ ఉంటారు. తమ డ్రెస్సింగ్ స్టైల్ తో వేడుకల్లో స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తూ ఉంటారు. ఇక ఆగస్టు 15కి మరో 2 రోజులే ఉండడంతో స్పెషల్ గా నిలిచేందుకు కావలసిన బట్టల కోసం పిల్లలు వారి తల్లిదండ్రులతో మార్కెట్ దారి పడుతున్నారు. నిర్వాహకులు సైతం మహనీయుల రూపురేఖలతో దుస్తులు తయారు చేసి అమ్ముతున్నారు. భారతమాత, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, అల్లూరి సీతారామరాజు, నెహ్రూ లాంటి మహనీయుల దుస్తులు ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్నాయి.
ఇక్కడ అంతా ఫ్రీడమ్ ఫైటర్ డ్రెస్సెస్ ఉన్నాయండి. ఇంకా లేడీస్కి తిరంగా ఫ్రాక్స్, ఇంకా మహాత్మా గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇవి అన్నీ ఇండిపెండెంట్ డ్రెస్సెస్ మా దగ్గర ఎవ్రీ ఇయర్ దొరుకుతుంది. అన్ని సైజు ఉంటాయి మేడం. మీకు 4 ఇయర్స్ నుంచి మా దగ్గర 10 to 12 years వరకు ఉంటాయండి. ఎవ్రీ ఇయర్ మేము అమ్ముతాం.
ఇండిపెండెన్స్ డే రోజు మహనీయుల త్యాగాలకు ప్రతీకగా జాతీయ జెండాను ఎగరేసి వారిని స్మరించుకోవడం పిల్లల్లో దేశభక్తిని పెంపొందిస్తుందని ఉపాధ్యాయులు చెబుతూ ఉంటారు. పాఠశాలల్లోనూ 15 ఆగస్టు రోజు దేశానికి స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధుల గురించి, వారు పడ్డ శ్రమను గురించి ఉపన్యాసాలు బోధిస్తూ ఉంటారు. భావాలను తొందరగా చిన్నారుల మెదళ్లోకి తీసుకెళ్లే వాటిల్లో నాటకాలు, డాన్సులు ఉంటాయి. ఇందులో భాగంగానే పిల్లలతో మహనీయుల వేషధారణలు ధరింపజేసి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అందుకే తల్లిదండ్రులు సైతం తమ పిల్లల్లో దేశభక్తిని పెంపొందించేందుకు మహనీయుల గెటప్స్, కాస్ట్యూమ్స్ కొనిస్తూ ఉంటారు.
ఈ ఇండిపెండెన్స్ డేకి ఏంటంటే పిల్లలకి వాళ్ళకి నచ్చిన గెటప్ ఏదైనా వేసుకుని రమ్మని మేనేజ్మెంట్ చెప్పారు. అందుకు వీళ్ళకి మేము ఎంకరేజ్ చేస్తూ పిల్లలకి ఏంటంటే సుభాష్ చంద్రబోస్ కానీ లేదంటే లాల్ బహదూర్ శాస్త్రి, ఈ రెండిట్లో ఒకటి చూస్ చేసుకుందామని ఫైనల్లీ సుభాష్ చంద్రబోస్ని చూస్ చేసుకున్నాము. ఆ గెటప్లో ఈ ఇండిపెండెన్స్ డేకి పంపించాలని అనుకుంటున్నాము. అందుకు తగ్గట్టుగా పిల్లలు కూడాను ప్రిపేర్ అవుతున్నారు. దీని మూలంగా ఏంటంటే పిల్లల్లో కొంచెం దేశభక్తి పెరగడం అయితేనేమి, లేదు అంటే అసలు ఇండియాకి ఎలా ఇండిపెండెన్స్ డే వచ్చింది, అసలు దీని తాలూకా ఇంపార్టెన్స్ ఏంటి అని వాళ్ళకి కూడాను ఒక బలంగా ఉండి మున్ముందు వాళ్ళు కూడా భవిష్యత్ తరాలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళని మనం ఇలా మోటివేట్ చేస్తే బాగుంటుందని ఒక పేరెంట్గా నేనైతే మోటివేట్ అయ్యి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాను.
చిన్నారులకు అర్థమయ్యే విధంగా వారి గెటప్స్ లో తయారు చేసి మహనీయుల గొప్పతనాన్ని వారికి వివరించేందుకు ఈ గెటప్స్ ఎంతో ఉపయోగపడుతున్నాయని తల్లిదండ్రులు, టీచర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
విద్యార్థులు పాఠశాలల్లో జరుపుకునే పండుగల్లో స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం ఎంతో ప్రత్యేకమైనవి. అయితే ఆటల పోటీలలో పాల్గొని రకరకాల బహుమతులు గెలుచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా స్వాతంత్రం రావడానికి కారకులైన ఎంతో మంది మహనీయుల కాస్ట్యూమ్స్ ధరించి ఒక స్కిట్స్ రూపంలో ప్రజెంట్ చేస్తూ ఉంటారు. అయితే దానికి సంబంధించిన దుస్తులను ఇప్పుడే కొనుగోలు లాంటివి చేసుకుంటూ ఉన్నారు. అయితే తల్లిదండ్రులు కూడా ఎంతటి కాస్ట్యూమ్స్ అయినా కూడా పిల్లల్లో దేశభక్తి పెంపొందించడానికి ఇప్పటి నుండే ప్రోత్సాహం చేస్తూ మంచి మంచి కాస్ట్యూమ్స్ అయితే కొనుగోలు చేస్తూ వారికి అయితే ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇలా దుస్తులు ధరించడం వల్ల నిజంగా పిల్లల్లో దేశభక్తి పెరుగుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.